Hi friends, welcome to cine family 2. TV serial actress Soundarya Reddy. Soundarya Reddy ప్రస్తుతం ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న padamati sandhyaragam serial heroine Ramalakshmi క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. రామలక్ష్మి ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీగా ఉంటుంది. అయితే తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. రీసెంట్గా padamati sandhyaragam serial heroine Ramalakshmi shooting location latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో రామలక్ష్మి వెడ్డింగ్ లుక్లో చాలా చాలా అందంగా కుందనపు బొమ్మలా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా గార్జియస్ బ్యూటీ క్వీన్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Ramalakshmi wedding shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.